మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉషారావు గారు వైకుంఠ ఏకాదశి పూజా విధానం మనందరితో షేర్ చేసుకున్నారండి. కన్నుల పండుగగా వైకుంఠవాసుడిని మనందరికీ దర్శన భాగ్యం కల్పించారు ఉషారావు గారు. ప్రతి వీడియో కింద కూడా మంచి మంచి కమెంట్స్ పెట్టి నన్ను ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారండి. Thank you so much మీకు. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా స్వామివారిని మనందరం కూడా దర్శనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు ఎప్పుడు కూడా మన కుటుంబం మీద, జీవితాల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజైతే నేను ఇంట్లో ముక్కోటి ఏకాదశి పూజా విధానాన్ని ఏ విధంగా ఆచరించాననే విషయాన్ని ఒక వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్క పూజా విధానం మీ అందరికీ ఎలా చేసుకోవాలని చెప్తూ ఉంటా. మరి నేను ఆచరిస్తానా మరి లేదా అనే విషయాన్ని మరి ఈ వీడియో ద్వారా మీ అందరూ షేర్ చేస్తున్నానండి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మాది ఒక చిన్న పల్లెటూరు, చాలా చిన్న గ్రామం అండి. 60 గడప ఉన్నటువంటి ఒక చిన్న పల్లెటూరు. కాబట్టి వరి పొలాల మధ్యన మా ఇల్లు ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా ఇంటి గార్డెన్ అనమాట. ఇదంతా కూడా బూడిద గుమ్మడికాయలతో పాదు. ఇక్కడ మీరు చూస్తున్నారు తులసి దళాలండి. ఈ తులసి దళాలన్నీ కూడా మాకు బృందావనం లాగా చాలా ఎక్కువగా తులసి దళాలు మొక్కలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి శనివారం కూడా తులసి మాలను మేము స్వామివారికి అలంకరణ చేస్తూ ఉంటాము. అందులోనూ ఈసారి మనకి ముక్కోటి ఏకాదశి అనేది శనివారం వేళ వచ్చిందండి. స్వామివారికి చాలా ఇష్టమైన రోజు శనివారం. ఇక వెంకటేశ్వర స్వామివారి పూజను మనం చాలా వైభవోపేతంగా జరుపుకోవడం కోసం ఈ ముక్కోటి ఏకాదశి రోజు కోసం మా అత్తగారు పూలమాలను గుచ్చుతున్నారు, మరోపక్క తులసి దళాలు కడుతున్నారు, కనకాంబరాల మాలను కడుతున్నారు. పూలమాలలు కట్టే డ్యూటీ మాత్రం మా అత్తగారిదేనండి. చాలా చక్కగా కడతారు, అందంగా కడతారు, చూడ చక్కగా అందంగా ఉంటాయన్నమాట మాలలన్నీ కూడా. ఒక్కొక్క మాలను ఒక్కొక్క రీతిలో కడుతూ ఉంటారు. మా పెరట్లో పూసినటువంటి బంతి పూలండి. అయితే పసుపు బంతి పూలు చాలా తక్కువ పూచాయి. అందుకని ఎర్రటి బంతి పూలేమో ఇరుపక్కల వేసి, మధ్యలోనేమో పసుపు బంతి పూలు వేసి, మందారాకులు వేసి ఈ విధంగా చక్కగా కట్టారు. సమయానికి ఏముందండి, ఇట్టే గడిచిపోతూ ఉంటుంది. సాయంత్రం వేళ అయింది. వాకిళ్ళవి ఊడ్చి మళ్ళీ పేడతో అలుకున్నాను. అంటే మీకు పూజా విధానంలో షేర్ చేసేటప్పుడు కూడా నేను పేడతో అలికి ముగ్గులు పెట్టి మీ అందరూ షేర్ చేశాను. మరి నేను ఇంట్లో పూజా విధానం ఆచరించేటప్పుడు ఆ విధంగానే చేసుకోవాలి కదా. మళ్ళీ యథావిధిగా రెండోసారి నేను ఈ విధంగా పేడతో అలికానండి. ఇక ఇంతలో పక్కనే ట్రాక్టర్ వెళ్తున్న సౌండ్ ఏదో వస్తే అలా చూస్తున్నాను.
ప్రతిరోజు కూడా ఉదయం వేళ సూర్యోదయం చూస్తూ, సాయంత్రం వేళ సూర్యాస్తమయాన్ని చూస్తూ ఉంటాను. ఆ విధంగా డాబా మీదకి వచ్చాను. డాబా మీద నుంచి ఉత్తరం వైపుగా చూస్తుంటే నేను వేసే ముగ్గులు చాలా అందంగా కనిపించాయండి. నేను లాస్ట్ వీడియో పెట్టినప్పుడు అందులో కూడా చాలామంది ముగ్గులు చాలా బాగా వేశారని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇక సాయంత్రం వేళ అయింది, ముగ్గులు అవి వేసేసాను. ఇక ఇంట్లోకి వచ్చేటప్పుడే నేను గోరింటాకు అది కోసుకుని వచ్చానండి. చేతికి లైట్గా గోరింటాకు ఉన్నా కూడా అంత నిండుగా అనిపించలేదు. అందుకే ఏం చేశానంటే చెట్టుకున్న గోరింటాకు గబగబా కోసి మిక్సీ వేశాను. అయితే మిక్సీ వేసే క్రమంలో కొద్దిగా పలచనైపోయిందండి. అయినా పర్వాలేదు, ఆయన గోరింటాకు అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే మరుసటి రోజు వైకుంఠ ఏకాదశి పండుగ. నేను గోరింటాకు పెట్టుకున్న సమయానికి 9 గంటలయిందండి. నేను 10:30 సమయం వరకు గోరింటాకు ఉంచుకొని తీసేసి అప్పుడు పడుకున్నాను. ఉదయమే పూజ చేసుకోవాలి. స్వామివారికి సుప్రభాత సేవ అంటే చాలా ఇష్టం కదండి. అందుకే 3 గంటలకే లేచాను. అయితే లేచిన తర్వాత ముందు ఇల్లు ఊడ్చి తర్వాత టీవీ పెట్టాను. టీవీ పెట్టిన వెమ్మటే శ్రీరంగం నుంచి స్వామివారి దర్శనం కలిగింది. నమస్కారం చేసుకున్నాను. ఇంకా ఉత్తర ద్వార దర్శనం అయితే ఇంకప్పటికి అవ్వలేదనుకుంటండి. అందుకనే వైకుంఠ ఏకాదశి వైభవం చూపిస్తున్నారు. భక్తులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుందామా స్వామివారిని అని. అలా స్వామివారిని చూస్తుంటే తనివి తీరదే, ఎంత అందంగా ఉన్నారో కదూ. శ్రీరంగం అయితే నేను వెళ్ళలేదండి. మీలో ఎవరైనా శ్రీరంగం వెళ్ళారా? స్వామివారిని దర్శనం చేసుకున్నారా? కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే శ్రీరంగం వెళ్ళలేదండి. పండరీపురం వెళ్ళాను. పాండురంగ స్వామివారి పాద దర్శనం అయితే చేసుకున్నాను. ఇక ఇల్లంతా కూడా మాప్ పెడుతున్నానండి. ఒకసారి మాప్ పెట్టుకుంటే ఇల్లంతా క్లీన్గా ఉంటుంది, కొంచెం శుద్ధి అయిందని కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇక ముందు రోజు నేను మాప్ పెట్టుకున్నా కూడా నిన్న రాత్రి వేళ కూడా భోజనాలు టిఫిన్లు అవి తిన్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి ఉదయం పూట మాప్ పెట్టుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది నాకు. ఇక స్వామివారి అలంకరణ అయితే రాత్రే చేసుకున్నానండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లను ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి స్వామివారి యొక్క విగ్రహాలను ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అందులోనూ శనివారం వేళ స్వామివారికి ఇష్టమైన సమయం బ్రహ్మముహూర్తం కాబట్టి స్వామివారికి ఇష్టమైన సమయంలోనే ఈ పూజ చేసుకోవాలని నేను చాలా ఆతృతపడ్డాను. లేవగలనా లేదా అనుకున్నాను, కానీ సమయానికి నేను చక్కగా అలారం పెట్టుకుని ఉదయమే లేచానండి. ముందుగానే పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను కాబట్టి నేను పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. అంటే తులసి దళాల మాలను అత్తయ్య గారు చక్కగా కట్టారు కదా, పూలమాలలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ముందుగానే దేవుని సామాన్లన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకోవడం వల్ల ఇక పూజనైతే త్వరగానే చేసుకున్నానండి. అలాగే చేతి గోరింటాకు చూపించలేదు కదూ, ఇదిగోండి చక్కగా పండింది కదూ. ఎంతసేపు గోరింటాకు నేను ఉంచుకోలేదండి, కానీ చాలా బాగా పండిందని అనుకుంటున్నాను.
ఇక పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా. ఇక ఇప్పుడైతే స్వామివారికి తులసిమాలను అలంకరణ చేశాను. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి పటాలు అయితే నాకు కొంచెం ఎత్తులో ఉంటాయండి. ఇక స్వామివారికి కూడా తులసిమాలను వేశాను. ఇక పిండి దీపాలు కూడా చేశాను. స్వామివారికి ఎంతో ఇష్టమైనవి పునుగు, గోరోజనం, కస్తూరి. ఇవి వీటితో స్వామివారి చక్కగా విగ్రహాలకి తాకిస్తే స్వామివారు ఎంతో ఇష్టపడతారండి, ఎంతో ప్రీతి చెందుతారు. కాబట్టి నేను ఈ మూడింటిని కూడా ఓపెన్ చేసి స్వామివారికి చక్కగా కొద్ది కొద్దిగా తాకించాను. ఆయనకి చాలా ఇష్టమట. అందుకని తెలిసిన దగ్గర నుంచి కూడా నేను ఇలా ఏదైనా పర్వదినాల సమయాలలో స్వామివారికి ఈ విధంగా అలంకరణ చేస్తూ ఉంటాను. మా పాప అడుగుతుంది ఏంటమ్మా అవి అని, తనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇక ఇక్కడ మీరు చూస్తుంది పిండి దీపాలు. 11 పిండి ప్రమిదలను చేశానండి. చక్కగా వాటికి కూడా గంధం కుంకుమతో అలంకరణ చేసి నూనెతో ముందుగానే పువ్వొత్తులన్నీ కూడా నానబెట్టుకున్నాను. ఇక ఆ పువ్వొత్తులన్నింటిని కూడా అరేంజ్ చేసుకున్నాను. ఇక ఇప్పుడైతే నిత్య దీపారాధన, ఆ తర్వాత పిండి దీపాలను కూడా వెలిగించాను. ఇక ఆ తర్వాత నేను దశాంగం కూడా ఈరోజు వెలిగిస్తున్నాను. స్వామివారికి చాలా ఇష్టం దశాంగం పౌడర్ కూడా. పక్కన ప్లేట్లో దశాంగం పౌడర్ కూడా వేసుకున్నానండి. ముందుగా పిండి దీపాలు వెలిగించిన తర్వాత ఆ తర్వాత కామాక్షి దీపం, ఆ తర్వాత దశాంగాన్ని వెలిగిస్తాను. ఎందుకంత ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైనది పిండి దీపాలు. అలాగే పునుగు, కస్తూరి, గోరోజనం స్వామివారికి ఇష్టం. అలాగే గోవిందనామాలు కూడా పూజలు పెట్టుకున్నాను చూసారా. అదేవిధంగా దశాంగం, ఇవన్నీ కూడా స్వామివారికి ఎంతో ఇష్టం అండి. అందుకనే నేను ఇవన్నీ పూజలో పెట్టుకున్నాను. ముఖ్యంగా తులసి దళాలతో స్వామివారికి గోవిందనామాలు చదివితే చాలా ప్రీతి చెందుతారు. నేను ప్రతి శనివారం దాదాపుగా నేను చాలా వరకు తులసి దళాలతోనే చదువుతూ ఉంటానండి. తక్కువ ఉంటే మాత్రం స్వామివారి పాదాల దగ్గర వేసి ఇక అక్షంతలు చేతితో పట్టుకుని గోవిందనామాలు చదువుతాను.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందన నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
తులసి దళాలతో గోవిందనామాలు, అలాగే వెంకటేశ్వర స్వామివారి యొక్క వజ్ర కవచ స్తోత్రము, విష్ణు సహస్రనామాలు చదువుకుని స్వామివారికి ముందుగా నమస్కారం చేసుకుని ఆ తర్వాత చలిమిడి, వడపప్పు, పానకం, అలాగే తాంబూలం స్వామివారికి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకుని గోత్రనామాలు చెప్పుకుని ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్వామివారికి మంగళహారతలు ఇస్తున్నాను.
గోవింద గోవింద అని కొలవరే, గోవిందాని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే.
నాకు వచ్చినటువంటి ఏవో కొంచెం పాటలవి పాడుకుని స్వామివారిని అయితే ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చాలా శ్రద్ధగా అండి స్వామివారి పూజ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడను, నా పని ఏదో నేను చేసుకుంటూ ఉంటాను. అయితే అత్తయ్య గారు చక్కగా ధూపం కూడా వేస్తున్నారు. చాలా సంతోషం అనిపించిందండి. ఇంతటి వైభవోపేతంగా స్వామివారికి ఇంట్లో ఈ విధంగా ఈ 2023 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి పూజని చాలా ఆనందంగా అందరం జరుపుకున్నాము. మా ఇంటి ఉత్తర ద్వారం నుంచి అత్తయ్య గారు అయితే స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. పూజానంతరం స్వామివారిని ఈ విధంగా దర్శనం చేసుకుంటే మంచిది అని. ఇక ఆ తర్వాత నా వంతు, నేను కూడా ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం ఉత్తరం వైపుగా ఇలా నడిచి వస్తున్నాను. పూజా సమయం ఇప్పుడు 5:30 సమయం అయిందండి. కొంచెం సమయం అయితే పడుతుంది, ఎందుకంటే స్వామివారిని చక్కగా కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే ఉదయమే కుదురుతుందండి. ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తూ ఉంది, ఎందుకంటే ఇల్లంతా కూడా ధూపం వేశాం కదా. అలాగే స్వామివారికి ఇష్టమైన దశాంగం, అలాగే పారిజాత పరిమళంతో వస్తున్నటువంటి అగరబత్తుల సువాసనతో ఇల్లంతా నిండిపోయింది. ఇంట్లో పూజ చేసేటప్పుడే తులసమ్మవారి వద్ద కూడా చక్కగా దీపారాధన, ధూపం అన్నీ వేశానండి. ఇక ఉదయం అయిపోయింది, అంటే 6:30 సమయం అవుతుంది ఇప్పుడు. రాత్రి వేళ ముగ్గులు అవి వేసేసాను. కొద్దిగా పసుపు కుంకుమ చల్లి పువ్వులు వేసి వెళ్ళిపోయాను. ఉదయం గొబ్బెమ్మలు పెట్టుకుందాంలే అని. ఇక ఇప్పుడే వెళ్ళి ఆవు పేడది తీసుకొచ్చానండి. చక్కగా వరిపిండితో ముగ్గులు వేసి పసుపు కుంకుమ చల్లి పూలతో అలంకరణ చేశాను. సంవత్సరాంతంలో ఒక్క ధనుర్మాసంలోనే కదండి గొబ్బిళ్ళు పెట్టేది, కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా గొబ్బిళ్ళు పెట్టుకోవడం ఇంటికి కూడా చాలా అందాన్ని తీసుకువస్తుంది. మా మామయ్య గారు కూడా జాగ్రత్తగా పెట్టమ్మా, జాగ్రత్తగా పెట్టు అని చెప్తున్నారు పక్క నుంచని. ఇంటి ముందు పేడకళ్ళాపు, మధ్యలో గొబ్బిళ్ళు, కొద్దిగా పసుపు కుంకుమ పువ్వులతో అలంకరణ చేస్తే చాలండి, ఇల్లంతా కళకళలాడిపోతూ ఉంటుంది చూడటానికి. ఇక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? అరటిపళ్ళు, పసుపు కుంకుమ తీసుకుని ఆవు దగ్గరికి వెళుతున్నాము. ఆవు దగ్గర నమస్కారం చేసుకుందామని. ఉదయమే కదండి, కొంచెం ఆవు సహకరించట్లేదు, అందుకనే ఇంకా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఆవు చుట్టూ ప్రదక్షిణలు కూడా చేశాను. 3 ప్రదక్షిణలు చేయడం వల్ల ముక్కోటి దేవతలకు నమస్కారం చేసుకునే ఫలితం దక్కుతుంది కదా. ఇక ఇప్పుడైతే అత్తయ్య గారు, మామయ్య గారు, నేను గుడికి వచ్చామండి.
స్వామివారిని ఉత్తర ద్వారం గుండా మేము విష్ణువాలయంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం వచ్చాము. అత్తయ్య గారు, మావయ్య గారు, నేను. పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయిందండి. తనకి లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసి తను పంపించిన తర్వాత ఇంకా గుడికైతే వచ్చాము. ఇప్పుడు సమయం 8:15 అవుతుంది. ఇక ఇప్పుడైతే గుడి ప్రాంగణం అంతా 3 ప్రదక్షిణలు చేసి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా అయితే దర్శనం చేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపించిందండి. స్వామివారికి చక్కటి అలంకరణ చేశారు గురువుగారు. ఈ గురువుగారి పేరు గోపి గారండి. ఎంత బాగా అలంకరణ చేస్తారో స్వామివారిని ఎప్పుడు చెప్తూ ఉంటా, మీరు చాలా బాగా అలంకరణ చేస్తారండి అని. ఆయన ఏమీ అనరండి, చిన్న చిరునవ్వుతో కొట్టుపడేస్తూ ఉంటారు. అంటే స్వామివారికి ఎంత అలంకరణ చేసినా ఇంకా ఏదో చెయ్యాలనే చూస్తారట. అందుకని ఆయన చిన్న చిరునవ్వుతో మాకు సమాధానం చెప్తారు. మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో శివాలయం, విష్ణువాలయం, బ్రహ్మదేవుని గుడి 3 కలగలిపి ఉంటాయండి. చాలామంది ఎప్పుడు అంటూ ఉంటారు, మీలాగా ఇలాగా కలగలిపినటువంటి గుళ్ళు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక దగ్గరే ఉన్నటువంటి గుళ్ళు చాలా రేరుగా ఉంటాయి, మీరు చాలా అదృష్టవంతులని చాలామంది చెప్తూ ఉంటారు. ఇక ముందుగా అయితే విష్ణువాలయం, ఆ తర్వాత శివాలయం, ఆ తర్వాత స్వామివారి గుడికి వెళ్ళి ముగ్గురు దేవుళ్ళని దర్శించుకొని ఆ తర్వాత ఇంటికి బయలుదేరుతుంటే ఇక్కడ మాకు దృశ్యం కనిపించిందండి. మాకు చిన్న తిరుపతి 24 కిలోమీటర్ల దూరం. అయితే చాలామంది కూడా ముక్కోటి ఏకాదశికి, మహాశివరాత్రికి లేదా శనివారం వేళ కూడా ఈ విధంగా భక్తులందరూ కూడా నడుచుకుని ద్వారకా తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇవాళైతే నేను ఉపవాసం ఉన్నానండి. అత్తయ్య గారు, మావయ్య గారు మాత్రం పెద్దవాళ్ళు కదా, వారైతే టిఫిన్ తిన్నారు. పాపకి లంచ్ చేసేటప్పుడే, అంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడే అత్తయ్య గారు, మావయ్య గారికి కూడా వండేసాము. ఇక ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే శ్రీరామ శ్రీరామ అని రాస్తున్నానండి. రామకోటి రాస్తున్నాను. ఎప్పుడో తీసుకువచ్చామండి బుక్కుని. ఇలా సమయభావం వల్ల అయితే రాయడమే కుదరటం లేదు. ఇప్పటికి సగం వరకైతే రాశాను, రామకోటిలో సగం రాశానండి. టీవీలో వీరబ్రహ్మేంద్ర స్వామివారి యొక్క జీవిత చరిత్ర టీవీలో సినిమా వస్తుంటే సినిమా చూస్తూ స్వామివారి గురించి తెలుసుకుంటూ రాస్తున్నాను. ఇలా శ్రీరామ శ్రీరామ అని రామకోటి అయితే 3 పేజీల వరకు రాశాను. మీలో ఎంతమంది రామకోటి రాశారు, రాస్తున్నారు అనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శ్రీరామ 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 అంటూ రాస్తున్నానండి. అలాగే మధ్య మధ్యలో వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క చరిత్రను కూడా వింటూ ఉన్నాను. నేను బ్రహ్మముహూర్తంలో వైకుంఠ ఏకాదశి పూజను ఈ విధంగా ఆచరించానండి. మీ అందరికీ ఈ చిన్న వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.